హాయ్, హలో, నమస్తే, welcome back to my YouTube channel. ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు సుష్మిత. ఎవరైనా కొత్తగా నా వీడియో చూసినట్టయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ కొట్టండి మరిన్ని వీడియోస్ కోసము. ఇక ఇవాళ మన వీడియో ఏంటంటే మాత్రము intermediate first year maths one B అనమాట. ఇక మ్యాథ్స్ వన్ బి అయితే మాత్రం నేను చెప్పినట్టే సెకండ్ పేపర్ అయితే వచ్చిందనమాట. టూ మార్క్స్ అయితే మాత్రం మనకైతే చాలా టఫ్గా వచ్చింది. సెవెన్ మార్క్స్ అలాగే ఫోర్ మార్క్స్ అయితే మాత్రం చాలా ఈజీగా వచ్చిందనమాట. ఈ టూ మార్క్స్ నుంచి అయితే మాత్రం మనకి టోటల్గా సిక్స్ క్వశ్చన్స్ అయితే మనకి టచ్ అయినాయి. సెవెన్ మార్క్స్ వచ్చి మనకి ఫైవ్ క్వశ్చన్స్, అలాగే ఫోర్ మార్క్స్ వచ్చి మనకి ఫైవ్ క్వశ్చన్స్ టచ్ అయినాయి అనమాట. అవి ఏమేమి క్వశ్చన్స్ వచ్చాయి అనేది ఇక్కడైతే నేను ఇక్కడ ఎం మార్క్లో పెట్టినాను కదా, ఎంలా పెట్టినాను కదా సింబల్, ఇవన్నీ కూడా నేను బుక్లోవి టాలీ చేసి పెట్టాను అనమాట. లాస్ట్లో బుక్ కూడా యాడ్ చేస్తాను చూడండి. అలాగే ఇప్పుడు ఏమేమి క్వశ్చన్స్ వచ్చాయి అవన్నీ కూడా ఒకసారి చూసుకుంటా వద్దాం మనమైతే మాత్రము. ఇక ఇవైతే మాత్రం మనకి ఫోర్ మార్క్స్ అనమాట. ఫోర్ మార్క్స్ మనకి టోటల్గా ఫైవ్ అయితే టచ్ అయినాయి. పిల్లలైతే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, ఎందుకంటే మనం అనుకున్న క్వశ్చన్సే వచ్చినాయి అనమాట. వాళ్ళు కూడా ఎగ్జామ్స్ అయితే బాగా రాసేమక్క అని చెప్తున్నారు. అలాగే టూ మార్క్స్ అయితే మాత్రము నేను చెప్పాను కదా ఈసారి టూ బీ కానీ వన్ బీ కానీ కొంచెం టఫ్గా వస్తుందని. అలాగే మనకైతే టూ మార్క్స్ అయితే మాత్రం చాలా టఫ్గా అయితే వచ్చిందనమాట. అందులో నైన్త్ క్వశ్చన్ అయితే అది అవుట్ ఆఫ్లో ఇచ్చాడు. అదైతే సెవెంటీ ఫైవ్ వచ్చే వాళ్ళకి చాలా టఫ్గా వచ్చిందనమాట పేపర్ అయితే మాత్రము. ఇక ఫోర్ మార్క్స్ సెవెన్ మార్క్స్ అయితే మాత్రం బాగా వచ్చాయి అనమాట.
సెవెన్ మార్క్స్ అయితే మనకైతే మాత్రం సిక్స్ క్వశ్చన్స్ అయితే మ్యాచ్ అయ్యాయి. సెవెన్ మార్క్స్ నుంచి ఆరు క్వశ్చన్స్ అయితే మనము రాయగలిగే విధంగా అయితే పేపర్ అయితే ఇచ్చాడు అనమాట. ఇదైతే మనకి స్ట్రైట్ లైన్ అనమాట. ఇది బుక్ బుక్లో కూడా మీకు టాలీ చేసి చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫస్ట్ క్వశ్చన్ అనమాట. ఈ ఫస్ట్ క్వశ్చన్ మనకైతే వచ్చింది సెవెన్ మార్క్స్ నుంచి అయితే మాత్రము స్ట్రైట్ లైన్స్లో నుంచి. నెక్స్ట్ వచ్చి మనకి పెయిర్ ఆఫ్ స్ట్రైట్ లైన్ అండి. ఈ యొక్క చాప్టర్ నుంచి మనకి సెకండ్ క్వశ్చన్ అయితే మాత్రం వచ్చిందనమాట. నెక్స్ట్ పార్ట్ టూ అనమాట. ఈ పెయిర్ ఆఫ్ స్ట్రైట్ లైన్స్లో మనకి టూ క్వశ్చన్స్ అయితే వస్తాయి కదా. ఇక నెక్స్ట్ క్వశ్చన్ వచ్చి మనకి ఫిఫ్త్ వన్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ వచ్చి మనకి డీసీస్ అండ్ డిఆర్ అండి. ఈ యొక్క చాప్టర్ నుంచి మనకైతే మాత్రము ఒక క్వశ్చన్ అయితే సెవెన్ మార్క్స్ వస్తుంది కదా. ఇదండి ఇక్కడ ఫోర్త్ వన్ ఉంది కదా, ఈ ఫోర్త్ వన్ అయితే ఇచ్చారనమాట మనకి.
నెక్స్ట్ డిఫరెన్షియేషన్ అండి. ఈ డిఫరెన్షియేషన్ నుంచి అయితే మాత్రం ఏ క్వశ్చన్ అయితే రాలేదనమాట, అవుట్ ఆఫ్లో ఇచ్చాడు. ఇదైతే మాత్రం నేనైతే చాయిస్లో పెట్టినాను, చాయిస్లోనే పోయిందనమాట ఇది కూడా అయితే మాత్రం మనకి. నెక్స్ట్ వచ్చి మనకి టాంజెంట్ అండ్ నార్మల్స్ అండి. ఈ యొక్క చాప్టర్ నుంచి మనకి సెవెన్ మార్క్స్ అయితే ఒకటి వస్తుందని చెప్పాను కదా, ఇదండి సెవెంత్ క్వశ్చన్ అనమాట. ఈ సెవెంత్ క్వశ్చన్ అయితే ఇచ్చారు మనకి. నెక్స్ట్ వచ్చి మనకి మ్యాక్సిమా అండ్ మినిమా అండి. ఈ యొక్క చాప్టర్ నుంచి సెవెన్ మార్క్స్ అయితే ఒకటైతే వస్తుందని చెప్పాను కదా, ఇదండి ఫోర్త్ వన్ అనమాట. ఈ ఫోర్త్ వన్ అయితే ఇచ్చారు మనకి. ఇక ఇప్పుడు మనం అయితే ఫోర్ మార్క్స్ అయితే చూద్దాము. నెక్స్ట్ ఇప్పుడు ఫోర్ మార్క్స్ అండి. ఇక్కడ ఫోర్ మార్క్స్లో అయితే మనకి లోకస్లో నుంచి ఫస్ట్ క్వశ్చన్ ఇచ్చారు మనకైతే మాత్రము. నెక్స్ట్ వచ్చి మనకి ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ యాక్సిస్ అండి. ఈ యొక్క చాప్టర్ నుంచి మనకి ఇక్కడ చూస్తున్నారు కదా ఫోర్త్ క్వశ్చన్ అనమాట. ఈ ఫోర్త్ క్వశ్చన్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ మనకి స్ట్రైట్ లైన్ అండి. ఈ యొక్క స్ట్రైట్ లైన్ నుంచి అయితే మనకి ఒకటైతే మాత్రం ఫోర్ మార్క్స్ అయితే వస్తుందని చెప్పాం కదా. ఈ యొక్క చాప్టర్ నుంచి అయితే మాత్రం ఫోర్ మార్క్స్ అయితే మనకి టచ్ కాలేదనమాట. ఇది వేరే క్వశ్చన్ అయితే ఇచ్చాడు. నెక్స్ట్ కంటిన్యూటీ అండి. ఈ యొక్క చాప్టర్ నుంచి ఫోర్ మార్క్స్ అయితే ఒక క్వశ్చన్ అయితే టచ్ అయింది మనకి. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా సిక్స్త్ వన్ అనమాట. నెక్స్ట్ డిఫరెన్షియేషన్ అండి. ఈ యొక్క డిఫరెన్షియేషన్ నుంచి మనకి ఇక్కడ చూస్తున్నారు కదా ఈ క్వశ్చన్ అయితే టచ్ అయింది, సైన్ టూ ఎక్స్ అనమాట. నెక్స్ట్ వచ్చి మనకి టాంజెంట్స్ అండ్ నార్మల్స్ అండి. ఈ యొక్క చాప్టర్ నుంచి మనకి ఫోర్ మార్క్స్ అయితే టచ్ అవ్వలేదు, వేరే క్వశ్చన్ అయితే ఇచ్చారనమాట.
రేట్స్ అండ్ మెజర్స్ అండి. ఈ యొక్క చాప్టర్ నుంచి కూడా మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక క్వశ్చన్ అయితే టచ్ అయింది. ఇక్కడ అదండి థర్డ్ క్వశ్చన్ అనమాట. టోటల్గా ఇవి ఫైవ్ క్వశ్చన్స్ అయితే టచ్ అయినాయి, ఫోర్ మార్క్స్ అయితే మాత్రం మనకి. నెక్స్ట్ మనం టూ మార్క్స్ అయితే చూద్దాం ఇప్పుడు. ఫస్ట్ మనకు వచ్చి స్ట్రైట్ లైన్ అండి. ఈ యొక్క స్ట్రైట్ లైన్స్ నుంచి టూ మార్క్స్ అయితే మాత్రం మనకి రెండు క్వశ్చన్స్ అయితే వస్తాయన్నమాట. ఈ రెండు క్వశ్చన్స్లో మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఒకటి వచ్చింది. నెక్స్ట్ మనకి the plane అండి. దీనిలో నుంచి మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, ఫోర్త్ వన్ అనమాట. ఈ ఫోర్త్ వన్ అయితే వచ్చింది. నెక్స్ట్ వచ్చి లిమిట్స్ అండ్ కంటిన్యూటీ అండి. ఈ యొక్క చాప్టర్ నుంచి అయితే మాత్రము ఫస్ట్ వన్ అలాగే థర్డ్ వన్ అయితే టచ్ అయినాయి అనమాట. నెక్స్ట్ వచ్చి మనకి డిఫరెన్షియేషన్ అండి. ఈ యొక్క డిఫరెన్షియేషన్ నుంచి అయితే మాత్రం మనకి టూ మార్క్స్ అయితే టచ్ అవ్వలేదు. నెక్స్ట్ వచ్చి ఎర్రర్స్ అండ్ అప్రాక్సిమేషన్ అండి. ఈ యొక్క చాప్టర్ నుంచి మనకి టూ మార్క్స్ అయితే ఇదైతే టచ్ అయిందనమాట, seventh one. Next Rolle's and Lagrange's theorem అండి. ఈ యొక్క చాప్టర్ నుంచి అయితే మనకి టూ మార్క్స్ టచ్ అవ్వలేదనమాట. ఈ యొక్క టూ మార్క్స్ అయితే టోటల్గా మనకి ట్వెల్వ్ క్వశ్చన్స్ అయితే టచ్ అయినాయి మనకైతే మాత్రము. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share and subscribe to my YouTube channel. Thanks for watching. Have a nice day. అలాగే మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను.